నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. ఒక పనికి మాలిన కేసులో పోలీసుల అత్యుత్సాహమా లేకపోతే ఎవరినో సంతృప్తి పరచాలనేటువంటి తతంగం ఒక అమాయక యువకుణ్ణి బలి తీసుకోవడానికి కారణమైంది. అది సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా రాజకీయ ప్రకంపనలకు కారణమవుతుంది. కోదాడలో రాజకీయంగా చాలా హీట్ హీట్ వాతావరణం ఏర్పడటానికి కారణమైంది. ఒక ఏది ఏం జరిగినా ఒక అమాయక యువకుడు బలైపోయిండు. కర్ల రాజేష్ మృతికి సంబంధించినటువంటి వివరాలు మనం గ్రౌండ్ లెవెల్లో కొంత చర్చించే ముందు ఐఆర్ టెన్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజకీయ సామాజిక సమస్యల మీద మనం మాట్లాడుతున్నాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులారా. ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించి అంటే టిఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడైతే లాస్ట్ ఎన్నికలు వచ్చే సమయంలో జరిగినటువంటి ఒక కుంభకోణం, సీఎంఆర్ఎఫ్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకు సంబంధించినటువంటి ఒక కుంభకోణానికి సంబంధించిన కేసు ఇప్పటికీ కూడా రాజకీయ ప్రకంపనలు సూర్యాపేట జిల్లాలో అది కోదాడ కేంద్రంగా జరుగుతున్నది. అసలు కేసు ఏంటిది, ఏం జరిగింది, ఎందు ఏ ఎందుకు అమాయకుడు బలైండు, దీనివల్ల ఎవరు లబ్ధి పొందిర్రు? రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్యకాలంలో అప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్ చివరిలో ఉన్నటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కులకు సంబంధించి కొంత కుంభకోణం జరిగింది. ముప్పై ఆరు మంది లబ్ధిదారులకు సంబంధించిన నలభై నాలుగు చెక్కులు మల్ల యాదవ్ క్యాంపు కార్యాలయంలో పనిచేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్ కానివ్వండి, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కానివ్వండి, అదేవిధంగా ఆయన వ్యక్తిగత సహాయకులు కానీ వీళ్ళందరూ కలిసి చేసినటువంటి ఒక కుంభకోణం సంబంధించి సూర్యాపేట జిల్లా పోలీసులు ఒక కేసును ఛేదించారు. దానికి సంబంధించి ముప్పై ఆరు మంది లబ్ధిదారుల నుంచి నలభై నాలుగు చెక్కులు, అంటే ఒక ఎనిమిది చెక్కులు టెక్నికల్ ప్రాబ్లం తోటి అవి వర్కౌట్ కాలేదు. మొత్తానికి ముప్పై ఆరు చెక్కులకు సంబంధించి పదమూడు లక్షల అరవై వేల రూపాయలు వీళ్ళు లబ్ధిదారుల సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారుల నుంచి కాజేసినట్టుగా ఆరోపిస్తూ అప్పుడు ఒక కేసు పెట్టి ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక ఐదుగురు నిందితుల్ని రిమాండ్కు తరలించడం జరిగింది. ఆ కేసు విషయంలో తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలు రికవరీ చేయడం జరిగింది. ఏం జరిగిందంటే అప్పుడు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్కు సంబంధించి కేవలం ఇనిషియల్ తోటి ఇచ్చేవారు. అంటే K Rajesh, M Mallaiah, N Venkateswarlu, G Venkateswarlu. దీనికి సంబంధించి అసలు ఒక గద్దె వెంకటేశ్వర్లు అనేటటువంటి ఒక ఆయన ఉత్తమ్ పద్మావతి గారిని కలిసిన క్రమంలో, మేడం మాకు ఇట్లా చెక్కు రాలేదు సీఎంఆర్ఎఫ్ చెక్కు అని ఆయన ఎంక్వైరీ చేస్తున్న క్రమంలో ఆయనకు చెక్కు వచ్చిందని సెక్రటరీ పోయి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఆ చెక్కు మిస్యూజ్ అని తెలిసిన తర్వాత తీగ లాగితే డొంక కదిలే చందంగా ఈ వ్యవహారం అంతా కూడా బయటపడ్డది. ఈ క్రమంలోనే ఈ ముప్పై ఆరు మంది లబ్ధిదారుల నుంచి రకరకాల పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు తీసుకొని దాని ద్వారా ఎవరైతే బెనిఫిట్ పొందిర్రో, ఎవరైతే ఆ చెక్కులు మిస్యూజ్ మిస్యూజ్ చేసిరో వాళ్ళ మీద సపరేట్ సపరేట్ కేసులు కట్టాలని పోలీస్ శాఖ, జిల్లా పోలీస్ శాఖ నిర్ణయించింది. ఆ క్రమంలోనే చిలుకూరుకు సంబంధించినటువంటి కొండారు రాజేష్ అనేటటువంటి లబ్ధిదారుడు ఇరవై ఇరవై ఒకటిలో ఆయనకు ఆరోగ్యం బాగలేక హైదరాబాద్ ట్రీట్మెంట్ చేసుకున్నాడు. దానికి సంబంధించి మల్లయ్య యాదవ్ క్యాంపు కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చేసుకున్నాడు. ఆయనకు చెక్ వచ్చింది. ఆ చెక్కు ఈయన పీరియడ్ అయిపోయటానికి చెక్కు ఆయనకు అందలేదు. ఈయన చెరపంగు నరేష్ అంటే ఏమన్నాడు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ Bollam Mallaiah Yadav గారికి, ఆయన అసలు ఆయనకు ఈ కర్ల రాజేష్కు ఈ కొండారు రాజేష్ పేరు మీద ఎవరున్నారో ఇంకో అంటే కే రాజేష్, ఇంకో కే రాజేష్ని వెతికే క్రమంలో రాజేష్కు నరేష్కు డైరెక్ట్ సంబంధం లేదు. కర్ల రాజేష్కు మధ్యన శేఖర్ అనేటటువంటి ఒక మిత్రుడు ఉన్నాడు. నరేష్కు నీకు రాజేష్కు డైరెక్ట్గా పరిచయం లేదు. ఈ శేఖర్ ఏం చేసిండు, రాజేష్ని నాకు ఒక చెక్ వచ్చింది, నీ అకౌంట్లో వేసుకో, నాకు అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నది, నేను డ్రా చేసుకుంటా అని చెప్పి ఆ వేరే కే రాజేష్కి సంబంధించినటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కుని ఈ కర్ల రాజేష్ అకౌంట్లో వేసి ఆ డబ్బులు డ్రా చేసుకున్నారు. దానికి కర్ల రాజేష్కు ఎటువంటి లబ్ధి కూడా చేకూరలేదనే విషయం మనకు తెలుస్తుంది. సరే, వాళ్ళు ఇక్కడ యాక్చువల్గా సంబంధం లేని వ్యక్తి కర్ల రాజేష్ ఏదో మభ్య పెట్టిండు ఫ్రెండ్షిప్లో, నాకు చెక్ వచ్చిందని చెప్పి నేను ఏమంటే ఇమీడియట్గా చేసుకుంటా అని చెప్పి అది నలభై ఎనిమిది గంటల్లో డ్రా చేసుకున్నారు. ఏదో ఎనిమిదో తారీఖు రోజు ఎఫ్ఐఆర్ నమోదు చేసిర్రు, తొమ్మిదో తారీఖు అరెస్ట్ చేయించారు, పదో తారీఖు రిమాండ్ చేసిర్రు. పదిహేనో తారీఖు రోజు నవంబర్ పదిహేను హుజూర్నగర్ జైల్లో స్పృహతప్పి పడిపోయిండు కర్ల రాజేష్. దాని తర్వాత సూర్యాపేట హాస్పిటల్ తీసుకొచ్చారు. ఇక్కడ నుండి హైదరాబాద్ గాంధీ హాస్పిటల్ తీసుకుపోయారు. పదహారో తారీఖు ఆయన చనిపోయిండు. పదిహేడు తారీఖు డెడ్ బాడీని కోదాడకు తీసుకొచ్చారు. అప్పుడు ఈ దీనికి సంబంధించి ధర్మ సమాజ్ పార్టీ విశారద మహారాజు, అదేవిధంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వట్టజాన యాదవ్ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసిర్రు. ఇది పోలీసు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున కోదాడ పట్టణంలో ఆందోళన చేసిర్రు. విషయంగా కొన్ని హామీలు ఇచ్చి ఆ కార్యక్రమ మరణానంతర కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ తర్వాత మందకృష్ణ మాదిగ గారు తర్వాత ఈ కేసును టేకప్ చేసి ఆయన చాలా సీరియస్ గా ఇన్వెస్టిగేషన్, ఆయన వాళ్ళ పర్సనల్ టీంతో ఇన్వెస్టిగేషన్ చేసి చాలా ఉధృతంగా చాలా తీవ్రమైనటువంటి దాంట్లో లోతుగా చర్చించడం జరిగింది. అంటే ఏం జరిగింది, ఎనిమిదో తారీఖు కంటే ముందు ఐదో తారీఖు నుంచి అతను రెగ్యులర్ గా పోలీస్ స్టేషన్ పిలిపించారు, చిత్రహింసలు పెట్టిర్రు, ఎవరి పేరో చెప్పమని ఒత్తిడి చేసిర్రు. దీని వెనుక రాజకీయ ప్రోద్బలం ఉన్నది, స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలం ఉన్నది, ఇంకెవరి పేరో చెప్పియాలి, వాళ్ళని రాజకీయంగా ఇబ్బందులకు పెట్టాలనేటటువంటి ఇంటెన్షన్ ఉన్నదా ఏమున్నదా, ఒక అమాయకుడిని ఆసరాగా చేసుకొని పెట్టిననేది దళిత సంఘాలు కానీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారు కానీ అభియోగం. అంటే ఇంత ఇంత అత్యుత్సాహము పోలీసులు చూపించాల్సినటువంటి అవసరం లేకుండే, ఒక పనికి మాలిన కేసు అది తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ చేసి ఏదైనా రిమాండ్ చేసి సరిపోయేది. ఇంకా ఇంకా వీళ్ళు ప్రజా సంఘాల ఆరోపణ ఏంది, వీళ్ళు చిత్రహింసలకు గురి చేసిర్రు, ఈయన ఆరోగ్యం బాగలేదు, కోర్టుకు పోయే ముందు ఒక ఇంజక్షన్ వేసిర్రు, ఆ ఇంజక్షన్ వేసిన తర్వాత జడ్జి ముందు ప్రవేశపెట్టి తర్వాత రిమాండ్కు తరలించిర్రు.
మెడికల్ సర్టిఫికేట్ ఉంటుంది, మెడికల్ సర్టిఫికేట్లో క్లియర్గా మరి డాక్టర్ గారు ఏమి ఇచ్చిర్రు, మరి ఆ జై జైలరు ఎంసీ ఉంటేనే మెడికల్ సర్టిఫికేట్ ఉంటేనే రిమాండ్ తీసుకుంటాడు. రిమాండ్ తీసుకున్న ఐదు రోజుల తర్వాత అసలు మరి అప్పటి నుంచి ఆరోగ్యం బాగున్నదా, ఆ తర్వాతనే సడన్ గా వచ్చిందా? ఆ రోజు హుటాహుటిన ఒక జైలరు ఎస్కార్ట్ తీసుకోవాలంటే స్థానిక పోలీసులు తీసుకోవాలి. ఆయన మరి చిలుకూరు పోలీసులు ఎందుకు పంపించి తీసుకున్నాడు? చిలుకూరు పోలీసులు ఇచ్చి మళ్ళీ సూర్యాపేట పంపించడం, ఆ నుంచి గాంధీ తరలించడం, అక్కడ ఆయన కర్లరాజు చనిపోయిండు. కృష్ణ మాదిగ గారు ఆరోపిస్తూ నేరుగా ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద ఇక్కడ కోదాడలో అసలు ప్రతిపక్షం లేదు, ప్రతిపక్షమే మాకు ప్రజా సంఘాలు అయిపోయినాయి, మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ బీఆర్ఎస్ పార్టీ ఈ విషయం మీద ఏం మాట్లాడట్లేదు అని చెప్పి ఆయన పలు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అంటే ఆయన కార్యాలయంలో జరిగింది కాబట్టి ఆయన రెస్పాండ్ అయితే బాగుంటుందేమనే ఉద్దేశంతో నీకు బొల్లం మల్లయ్య యాదవ్ రెస్పాండ్ కాకపోవచ్చు. కానీ ఆయన ఆలోచించి ఆలోచించి మొన్న చాలా ఒక పెద్ద ర్యాలీ తీసిండు. ఆ ర్యాలీలో చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద, ఉత్తమ్ పద్మావతి గారి మీద కోదాడ తీవ్రాతి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసిండు, రాజకీయ ప్రకంపనలు వ్యక్తిగతంగా మాట్లాడిండు. తన పరిధిని మించి కూడా ఆయన వ్యక్తిగతంగా మాట్లాడిండు. ఆ తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఈయన దిష్టి బొమ్మలు తగలబెట్టిర్రు. అదేవిధంగా కోదాడ పట్టణ సిఐ శివశంకర్ మీద నేరుగా ఆరోపణలు చేసిండు. అదేవిధంగా కొంత అసభ్య పదజాలం కూడా వాడిండు. దానికి సంబంధించి గిరిజన సంఘాలు కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి బొల్లం మల్లయ్య అని వాళ్ళు ఒక ఆందోళన ఆందోళన చేస్తారు. ఈ ఎపిసోడ్ మొత్తం మీద పోలీసులు మౌనం వహిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఏదో తాత్కాలిక ఉపశమనంగా ఆయన చిలుకూరు ఎస్ఐ సురేష్ రెడ్డిని తీసుకొచ్చి హెడ్ క్వార్టర్కి అటాచ్ చేసిర్రు. సిఐని ప్రతాపలింగంను సస్పెండ్ చేసిర్రు. ఇది కూడా ఇంకొక గొడవ కారణమైంది. అంటే ప్రతాపలింగం బీసీ కమ్యూనిటీ కాబట్టి ఆయన సస్పెండ్ చేసిండు. సురేష్ రెడ్డి అధికార పార్టీ నాయకులకు సంబంధించిన సామాజిక వర్గం కాబట్టి ఆయన కేవలం అటాచ్మెంట్ తోటి సరిపుచ్చారు. రెండు రకాల న్యాయాలు చేసేది ఇక్కడ అనేటువంటిది అదొక రకమైనటువంటి వివాదానికి తావిచ్చింది. పట్టణంలో, సూర్యాపేటలో, కోదాడలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన ప్రజా సంఘాలతోటి. ఈ ప్రజా సంఘాల ఆందోళన ఈ విధంగా ఉండగా ఈ రాజకీయాల పార్టీలు వీళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి అగ్నిశకాలు ముట్టిస్తున్నారు వీళ్ళ వీళ్ళ వ్యక్తిగత ఆరోపణలతోటి, వ్యక్తిగత దుర్భాషలతోటి. ఇప్పటికైనా ఆ దళిత యువకునికి సంబంధం లేదు ఆయనకు అసలు. వాడు ఏమని తెలియదు, ఏ టూ తెలియదు, అది ఎవరో మభ్య పెట్టిండు, ఫ్రెండ్షిప్ లో తీసుకొచ్చిండో చెక్ ఇచ్చిండు, ఆయన లబ్ధి పొందింది ఎంత దాంట్లో మీ ఇంటర్నల్ ఎంక్వైరీలో తెలుస్తుంది కదా, బయట పెట్టండి.
పోలీసుల వర్షన్ పోలీసులకు ఉన్నది, ప్రజా సంఘాల వర్షన్ ప్రజా సంఘాలకు ఉన్నది. ఎటువంటి ఆ మధ్యలో ఉన్నటువంటి ఒక దళిత యువకుడు, ఆ కుటుంబానికి అతడే ఆసరా. ఏదో పెట్రోల్ బంకులో సూపర్వైజర్గా పనిచేస్తాడు, ఆయనే ఆదాయం, తండ్రి లేడు, తల్లి పాపం ఇళ్లలో పనిచేసుకొని బతుకుతున్నది. వాళ్ళ ఖచ్చితంగా ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఆ రోజు ఏదో హడావుడిగా ఏదో హామీలు ఇచ్చారు, హామీలు కూడా ఇంతవరకు నెరవేర్చినట్టు లేదు. ఎస్సీ కమిషన్ చైర్మన్ వెంకటయ్య గారు వచ్చి ఓ నాలుగు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు చెక్ ఇచ్చిపోయిన అంతవరకే ఉన్నది. కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, మంత్రి గారు కానీ స్పందించి అసలు ఆ విషయంలో ఏం జరిగింది, ఎందుకు ఆ యువకుడు బలిగా వచ్చింది కావాల్సి వచ్చింది, ఎందుకు పోలీసుల్ని కాపాడుతున్నారు, వాళ్ళ తప్పు లేకపోతే అదే చెప్పండి. ఎఫ్ఐఆర్ లేకుండా నాలుగైదు రోజులు పిలిపేయటం అనేది అక్కడ క్లియర్గా తెలుస్తున్నది. పోలీసులు దయచేసి మీ పరిధిలో మీరు పనిచేయాలి. రాజకీయంగా వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత ప్రయోజనాలని నెరవేర్చడం కోసం మీరు దాంట్లో పావులుగా మారవద్దు. అసలుకే డిపార్ట్మెంట్కు ఉన్నటువంటి ప్రతిష్ట దెబ్బతింటుంది. దాన్ని అర్థం చేసుకొని సార్ పోస్టింగ్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. పోస్టింగ్ ఇచ్చిందని చెప్పి అడ్డగోలుగా ఏం పనులు పడితే ఆ పనులు చేయాల్సినటువంటి అవసరం మీకు లేదు. ప్రజలని ఇబ్బందులకు గురి చేయవద్దు. దయచేసి ఇప్పటికైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎస్పీ, కలెక్టర్ గారు స్పందించి నిజానిజాలు ప్రజలకు తెలియజేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.